Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. నేటి నుంచి TG కోడ్తో వెహికల్ రిజిస్ట్రేషన్ పాత వాహనాలకు మార్చుకోవాలా. ఈ రోజు నుంచి తెలంగాణ స్టేట్ ఆ టీఎస్ నేమ్ ని టీజీగా మార్చబోతున్నారంటే, సో ఎవరైతే టీఎస్ ఉందో వాళ్ళు టీజీగా ఏమైనా మార్చుకోవాలా అనే ఒక న్యూస్ వచ్చింది. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వివరంగా తెలుసుకుందాం. తెలంగాణ వ్యాప్తంగా నేటి అంటే మార్చి 15 నుంచి కొత్తగా TG కోడ్తో వాహనాల రిజిస్ట్రేషన్ కాను ఈ రోజు నుంచి టీజీగా రిజిస్ట్రేషన్ కానున్నాయంటండి వాహనాలు. టీఎస్ కు బదులు టీజీని ఉపయోగించాలని ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఆర్టీఏ కార్యాలయంలో అందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. కొత్త వాహనాలకు ఇక్కడ నుంచి TG పేరుతో రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఇక్కడ నుంచి కొత్త వాహనాలకు TG పేరుతో రిజిస్ట్రేషన్ కాబోతున్నట్టు. వాహనదారులకు ఎలా, నేటి నుంచి వాహనాలకు TG, కొత్త వాటికి మాత్రమే TG రిజిస్ట్రేషన్లు, వాహనాలకు TG పేరుతో రిజిస్ట్రేషన్ అంటే చూడండి. టీఎస్ కాదు, ఇక పై నుంచి TG అంట. తెలంగాణలో కొత్త వాహనాలు కొనుగోలు చేసే వారికి అలర్ట్. నేటి నుంచి అంటే మార్చి 15 నుంచి వాహనాల రిజిస్ట్రేషన్ TG కోడ్తో జరగనుంది. కొత్త వాహనాల నంబర్ ప్లేట్లపై టీఎస్ స్థానంలో TG కోడ్ రానుంది. కొత్త వాహనాలకి ఈ రోజు నుంచి టీఎస్ స్థానంలో TG రానుందంటారు. జిల్లాల నంబర్ కోడ్లు పాతవే కొనసాగుతాయి. ఈ మేరకు రేవంత్ ప్రభుత్వం గురువారం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. నిన్న రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వాహన రిజిస్ట్రేషన్ కోడ్ను టీఎస్ నుంచి టీజీకి మార్పు చేయాలని నిర్ణయించింది. ఆ మేరకు రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేసి పంపగా కేంద్ర ప్రభుత్వం ఈ నెల 12న గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసింది. మోటార్ వాహనాల చట్టం 1988లో సెక్షన్ 41(6) కింద ఉన్న అధికారులతో గెజిట్ నోటిఫికేషన్లో మార్పులు చేసినట్లు కేంద్ర రవాణా సంస్థ తెలిపింది. ఆ నోటిఫికేషన్ లోని టేబుల్లో సీరియల్ నెంబర్ 29A కింద తెలంగాణ రాష్ట్రానికి ఇదివరకు ఉన్న టీఎస్ స్థానంలో ఇప్పుడు TG వరకు కేటాయించినట్లు తెలిసింది. గతంలో టీఎస్ గా ఉండేది, దాన్ని టీజీగా చేస్తుంది. ఇది మోటార్ వెహికల్ సెక్షన్ 41(6) కింద మార్చుకోవచ్చు, ఆ రైట్ ఉందని వాళ్ళు పూర్తి నివేదికతో తెలిపారు. జిల్లాల వారీగా రిజిస్ట్రేషన్ మార్క్ కోడ్తో తెలంగాణ ప్రభుత్వం గురువారం నోటిఫికేషన్ ఇచ్చింది. నూతన సిరీస్ ను హైదరాబాద్ ఖైరతాబాద్ లోని రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇవాళ సాయంత్రం ప్రారంభిస్తారని అధికారులు వెల్లడించారు. పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు స్టార్ట్ చేయబోతున్నారు. ఇక జిల్లాల కోడ్ తర్వాత రవాణా వాహనాలు ఆర్టీసీ బస్సుల సిరీస్ అక్షరాలతో ప్రారంభమవుతాయి. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కు TUVWXY series తో ఉంటాయి. ఆర్టీసీ బస్సులు ఎప్పటిలాగే Z series తో మొదలవుతాయని మొత్తం తెలిపారు. ఇక 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పడింది. అదే రోజు నేటి నుంచి ఆ రోజు నుంచి ఏపీ పునర్విభజన చట్టం అమల్లోకి వచ్చింది. మొదట తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్ టీజీగానే ఉంటుందని ప్రచారం జరిగింది. మొదట్లో ఇందుకు అనుగుణంగా వాహనాల రిజిస్ట్రేషన్ వ్యవస్థలో మార్పులు కూడా చేశారు. అయితే అనూహ్యంగా TG బదులు టీఎస్ గా మార్పులు చేశారు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ పార్టీ పేరుకు తగ్గట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో టీఎస్ గా ఎంపిక చేశారని ప్రచారం. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలతో వాహన రిజిస్ట్రేషన్ పేరు టీఎస్ గా ఖరారు చేస్తూ కేంద్రానికి ప్రతిపాదించారు. ఆ వెంటనే దాన్ని కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తానికి ఏంటంటే వాహనదారులకి ఒకటి చూడండి, ఈ రోజు నుంచి TG పేరుతో రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయబోతున్నారట. అంటే గతంలో టీఎస్ ఉండేది, ఇప్పుడు TG. ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్టార్ట్ చేయబోతున్నారంట. బస్సులకి, ఆటోలకి XVUWL అయితే ఉంటాయి. ఎప్పటిలాగా ఆర్టీసీ బస్సెస్కి Z అనే పేరుతో ఉంటాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం టీఎస్కి పెట్టుకుంది, అంటే ప్రజలకి అంటే ఇంత కొంచెం దగ్గరగా. కానీ ఇప్పుడు యాక్చువల్గా తెలంగాణ TG అని పెట్టుకుందని రేవంత్ సర్కార్ నిన్న గ్యాజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అలా మార్చుకునే హక్కు కరెక్ట్గా ఉంటుందని మోటార్ వెహికల్ యాక్ట్ 41(6లో కూడా మార్చుకోవచ్చు అని క్లియర్గా తెలిపింది. అంటే ఈ రోజు నుంచి ఎవరైతే కొంటారో వాళ్ళకి ఇంకా TG అని వస్తుందంట. గతంలో ఎవరికైతే పాత ఉన్నాయో నో ప్రాబ్లం, బట్ ఇప్పటి నుంచి జరిగేవన్నీ TG వస్తాయని వాళ్ళు తెలిపేశారు. కానీ ఇది క్లియర్గా మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు రేవంత్ రెడ్డి గారు కూడా తెలిపారంట. నిజంగా గ్రేట్. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip.